Welcome to nine K M S news T V. ఈరోజు కరీంనగర పార్లమెంట్ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. పారదర్శకంగా నిర్వహిస్తాం. పోలింగ్ స్టేషన్లల్లో ప్రత్యేక వసతులు. ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇంటింటికి ఓటరు స్లిప్పుల పంపిణీ. ప్రతి పోలింగ్ బూత్లో రెండు బ్యాలెట్ యూనిట్ల ఏర్పాటు. పదకొండో తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రచారం నిషేధం. నూట నలభై నాలుగు సెక్షన్ అమలు. మద్యం షాపులు బంద్ చేయాలి. వేరే జిల్లాల వారు ఇక్కడ ఉండవద్దు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో గట్టి బందోబస్తు. ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణకు ప్రత్యేక చర్యలు. జిల్లా collector పమేలా సత్పతి. ఎన్నికల ఏర్పాట్లపై వివరాలు వెల్లడి. పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు. సిపి అభిషేక్ మోహంతి. ఈ నెల పదమూడున జరగనున్న పార్లమెంటు ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి వెల్లడించారు. పోలింగ్ స్వేచ్ఛాయుత, ప్రశాంత వాతావరణంలో జరిగేలా సర్వం సిద్ధం చేశామని పేర్కొన్నారు.
ఒకసారి అది.
అందరికీ నమస్కారం. ఈ జీరో త్రీ కరీంనగర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి సంబంధించిన ఆ, కొన్ని క్లుప్తంగా వివరాలు మీ చెప్తాను. అంటే కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తమానికి చూస్తే ఐదు జిల్లా, దాంట్లో రెండు జిల్లా మొత్తమానికి, తర్వాత మూడు జిల్లా నుంచి మనకి కొంత భాగాలు వస్తుంది. సో అలా చూస్తే నలభై రెండు మండలాలు మనకి ఉన్నాయి. టోటల్గా చూస్తే రెండు వేల నూట తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ మనకి ఉన్నాయి. సో ఇది మనకి లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ లొకేషన్స్లో ఉంది. సో జనాభా వాటికి చూస్తే ఇరవై మూడు లక్షలు ఎనభై మూడు వేల వరకు జనాభా ఉంది ప్రాజెక్టెడ్ పాపులేషన్. దాంట్లో ఓటర్ జనాభా చూస్తే ఆ, పదిహేడు లక్షలు ఆ, తొంభై ఏడు వేల వరకు ఓటర్ పాపులేషన్ ఉంది. సో దీంట్లో మనకి జెండర్ రేషియో వారీగా చూస్తే female population, female voter population ఒక నలభై వేల వరకు మేల్ ఓటర్ పాపులేషన్ కన్నా ఎక్కువనే ఉంది. సో దీంట్లో మనకి దివ్యాంగులు ఓటర్ ఎలక్టోరల్ రోల్లో మార్క్ అయిన వాటికి చూస్తే నలభై రెండు వేల వరకు మార్క్ అయి ఉన్నారు. వారి కోసం మేము ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఆ, ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నాము.
సో పాత అంటే రోల్ పబ్లికేషన్ నుంచి ఎనిమిది ఫిబ్రవరి నాడు పబ్లిష్ అయిన రోల్ నుంచి మనం చూస్తే ఒక డిలీషన్స్, అడిషన్స్ వాటికి లెక్క పెడితే గ్రాస్గా మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు నెట్ అడిషన్స్ కనపడుతున్నాయి. సో స్వీప్ యాక్టివిటీస్ కొంచెం మంచిగా అయిన వల్ల, ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ యాక్టివిటీస్ కొంచెం మంచిగా జరిగిన వల్ల ఈ నెట్ అడిషన్స్ మనకి కనపడుతున్నాయి. సో ఈ సందర్భంగా మనము డెమోగ్రాఫిక్స్ చూస్తే, అంటే ఫస్ట్ టైం ఓటర్స్ వాటికి చూస్తే మన జిల్లా వాటికి ఒక ఐదు వేల ఇరవై ఐదు మంది ఫస్ట్ టైం ఓటర్స్ని మనం యాడ్ చేయగలిగాము. తర్వాత ఇంకా twenty to twenty nine years అంటే యంగ్ ఓటర్ వాటికి చూస్తే ఆరు వేల మూడు వందల ఇరవై ఆరు మందిని యాడ్ చేయగలిగాము. సో అదేవిధంగా మనము ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ కూడా సుమారు పదమూడు వేల రెండు వందల వారు ఉన్నారు. సో పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ తర్వాత సీనియర్ సిటిజన్ ఓటర్స్ గత ఎన్నికలలో సాధారణ ఎన్నికలలో ఎనభై సంవత్సరం దాటిన వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి ఈసీఐ ఆదేశాల మేరకు ఎనభై ఐదు సంవత్సరం దాటిన వాళ్ళకి, తర్వాత పీడబ్ల్యూడి బెంచ్ మార్క్ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ డి ద్వారా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది మనకి అరవై రెండు రూట్స్లో యాభై మూడు టీమ్స్ ఇది కాన్స్టిట్యుయెన్సీ వారీగా మనము పంపించి వాటికి ఓటింగ్ చేయడం జరిగింది. సో ఆ ఫిగర్ మనం చూస్తే sixteen hundred one twelve D కోసం అప్రూవ్ చేసుకున్నాము. దాంట్లో fifteen thirty seven members vote చేసుకున్నారు. వారితో పాటు ఇంకా ఎసెన్షియల్ సర్వీస్ ఓన్లీ ముందుకి వచ్చారు. దాంట్లో ట్వంటీ త్రీ మెంబర్స్ ఓట్ వేసుకున్నారు. సో ట్వెల్వ్ డి ఓటర్స్ చూస్తే మనకి ఫిఫ్టీన్ సిక్స్టీ అంటే పదిహేను వందల అరవై మంది ట్వెల్వ్ డి ద్వారా ఓట్ చేసుకున్నారు. సో సర్వీస్ ఓటర్స్ కూడా మన దగ్గర వన్ థౌజండ్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ఓటర్స్ ఆన్ election డ్యూటీ అంటే ఫామ్ ట్వెల్వ్ ఇచ్చిన వాళ్ళు మనము చూస్తే ఇప్పుడు మొత్తమానికి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ చూస్తే పదివేల రెండు వందల వరకు పోస్టల్ బ్యాలెట్స్ మనము ఇష్యూ చేసుకున్నాము. దాంట్లో ఈ రోజు వరకు eighty six point five percent మనకి తిరిగి రావడం జరిగింది. నిన్నటి వరకు అంటే ఫెసిలిటేషన్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి నడిపించడం జరిగింది. So eight thousand eight hundred fifteen members మనకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. దాంతో పాటు ఇంకా ఈడీసీ అంటే election డ్యూటీ సర్టిఫికేట్ అంటారు. సో ఓటర్స్ election డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడ ఏ పోల్ బూత్ లో వాళ్ళకి డ్యూటీ పడి ఉంటే ఆ ఈడీసీ ద్వారా వాళ్ళ ఓట్ హక్కుని పోల్ డే రోజు కూడా వాళ్ళు వినియోగించవచ్చు. అలాంటి వారికి మనం చూస్తే ఒక ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరు వందల ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందల వరకు ఈడీసీ ఇవ్వడం జరిగింది. సో పోల్ డే నాడు వాళ్ళు వాళ్ళ ఓట్ హక్ని హక్కుని వినియోగిస్తారు. సో మన జిల్లాలో చూస్తే యాభై ఒక మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. లాస్ట్ టైం మనకి బాగానే ట్రాన్స్జెండర్ ఓటర్స్ నుంచి సహసహకారం వల్ల ఓటింగ్ శాతం బాగా అయింది. సో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ వాటికి చూస్తే నూట రెండు మంది ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు. సో మొన్నటి వరకు నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత స్క్రూటినీ చేయడం జరిగింది. తద్వారా ఇరవై ఎనిమిది నామినేషన్ స్క్రూటినీ తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మన దగ్గర ఉన్నారు. సో వారితో పాటు ఒక నోటా చూస్తే ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ మీకు సీరియల్ నెంబర్ కనపడుతుంది బియూలో. సో దానికోసం రెండు బి బ్యాలెట్ యూనిట్లు ప్రతి పోలింగ్ స్టేషన్ కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. election ప్రక్రియ కోసం ప్రతి స్థాయిలో అంటే పోల్ టీమ్ ఉండొచ్చు, పోలింగ్ పర్సనల్స్, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ ఉండొచ్చు, సెక్టోరల్ ఆఫీసర్స్ ఉండొచ్చు, ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి, ప్రతి స్థాయిలో అందరికీ ట్రైనింగ్ చేయడం జరిగింది. సో రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ మనము స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వాటికి చూస్తే సో మన దగ్గర ఎఫ్ఎస్టీస్ అంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి చొప్పున మూడు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్వంటీ వన్ ఇరవై ఒక్క టీమ్స్ ఎఫ్ఎస్టీలో ఉన్నారు, పద్నాలుగు ఎస్ఎస్టీ టీమ్స్ ఉన్నాయి. తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ రిజర్వ్తో పాటు టూ ఫార్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మొత్తానికి లెక్క పెడితే రెండు వందల పదిహేను రూట్స్ మనకి కనపడుతున్నాయి కాబట్టి ఈ ఏర్పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా vehicles, G P S fitted vehicles, P T Z కెమెరాస్తో ఉన్నాయి. మన జిల్లా స్థాయిలో ప్రతి డిఓ స్థాయిలో ఒక integrated command and control room ఉంటుంది. దాంట్లో మనము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక మూడు షిఫ్ట్స్లో ఆ వీడియో రికార్డింగ్స్ని అన్ని ఎంసీసీ వయలేషన్స్ కోసం చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు సి విజిల్ యాప్ ద్వారా కూడా మనకి కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సి విజిల్ వాటికి
స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు అలాగే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ మాకు వచ్చి వచ్చేసి ఒక fifty four critical polling locations ఉంటాయి. ఈ ఫిఫ్టీ ఫోర్ క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో డిస్ట్రిక్ట్ election ఆఫీసర్ collector గారు చేసిన ఏర్పాటుతో పాటు పారామిలిటరీ ఫోర్సెస్ కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు హండ్రెడ్ సిక్స్ పోలీస్ రూట్స్ ఉంటాయి. అంటే ఈవీఎంస్ తీసుకొని తర్వాత పోలింగ్ టోటల్ మాకు eleven not six police polling స్టేషన్స్కి cover చేస్తూ హండ్రెడ్ సిక్స్ రూట్స్ ఉన్నాయి. ఈ హండ్రెడ్ సిక్స్ రూట్స్లో కూడా మన పోలీస్ రూట్ మొబైల్స్ ఉంటుంది. అలాగే స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి ఆధ్వర్యంలో ఉంటుంది. Eighteen striking forces, special striking forces ఒక ఆరు ఉంటాయి. అది డిఎస్పి స్థాయి అధికారి ర్యాంక్ ఆఫీసర్ ఆ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్కి హెడ్ చేస్తారు. ఇవి కాకుండా మాకు టోటల్గా ఒక నైన్ క్లస్టర్ డామినేషన్ టీమ్స్ అని పెట్టడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా ముఖ్యంగా ఎక్కడెక్కడ క్రిటికల్ విలేజెస్, వార్డ్స్, కాలనీస్ ఎక్కడ ఉంటుంది, ముందు కూడా ఎక్కడైనా ట్రబుల్సమ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి అన్నీ కూడా అక్కడ డిప్లాయ్మెంట్ అవుతుంది. పూర్తి స్థాయిలో మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నేను చెప్పే విధంగా two thousand five hundred police సిబ్బందితో మొత్తం election సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ పెట్టడం జరుగుతుంది. టోటల్గా మనము రేపు చూస్తే రేపు మాకు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి డిస్ట్రిబ్యూషన్ ఫ్రమ్ ఆ డీటెయిల్స్ collector గారు ఇస్తారు. రేపు నుంచే మన మొత్తం పోలీస్ సిబ్బంది కూడా డ్యూటీలో వాళ్ళు డ్యూటీ స్టార్ట్ చేస్తారు. అలాగే పదమూడు ఈవినింగ్ పోలింగ్ ఎండ్ వరకు మొత్తం కూడా మా టీమ్స్ ఫీల్డ్లో ఉంటుంది. అలాగే ఈవీఎంస్, పోల్డ్ ఈవీఎంస్ రిటర్న్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ కాలేజ్ స్ట్రాంగ్ రూమ్కి వచ్చే వరకు కూడా మొత్తం కూడా మన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎస్ఆర్ఆర్ కాలేజ్ వచ్చిన తర్వాత స్ట్రాంగ్ రూమ్లో కూడా సెపరేట్గా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఉంటుంది. అది ఒకసారి అన్ని election ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఆ అరేంజ్మెంట్స్ కూడా మేము ఇమీడియట్గా దానికి అమల్లో తీసుకొని వస్తాం. That's all from police side. D E O గారు, collector గారు ఇంకా ఫర్దర్గా అదర్ అరేంజ్మెంట్స్ గురించి వివరాలు ఇస్తారు.